నాని, ఏం చేస్తున్నావు?
రామకోటి రాస్తున్నా నాన్న.
పనీర్ బటర్ మసాలా చేస్తావా?
ఇంట్లో హెవీ క్రీమ్ లేదు కదా నాన్న?
క్రీమ్ లేకుంటే అది నాదా నా దగ్గర చిట్కా ఉంది, చేసి చూపిస్తా.
క్రీమ్ లేకుండా చేస్తావా? సరే.
ఇప్పుడు చేసి చూపిస్తా. హలో అండి, అందరూ మన ఛానల్ చూస్తున్నారు కదా, మనందరి ఛానల్ మీరు తప్పకుండా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు మా మనవడు పనీ పన్నీరు బటర్ మసాలా కావాలన్నాడు కదండి, అది క్రీమ్ లేదని చెప్పినాం కదా. ఇప్పుడు వేరే చిట్కా ఉన్నదని చెప్పిన కదా, దానికి కావాల్సిన పదార్థాలు పన్నీర్ అండి, పన్నీరు రెండు ప్యాకెట్లు, ఉల్లిగడ్డ ఇలా సన్న ఆల్రెడీ వాష్ చేసి ఈ మిక్సీ గ్రైండర్ పట్టినాము, మీరు సన్నగా దొరకవచ్చు, గ్రైండర్ పట్టుకోవచ్చు. టమాటా పేస్టు ఒక కప్పు, వంద గ్రాములు పన్నీరు, వంద గ్రాములు కాజు ఒక అరగంట నానబెట్టాలి. సాల్టు, కారము, అల్లం, వెల్లుల్లి గ్రైండ్ చేసుకోవాలి. బటరు నాలుగు స్పూన్లు, గరం మసాలా, కస్తూరి మెంతి, ఇవి రెండు గ్రైండింగ్ చేసుకోవాలి పేస్ట్ లాగా. పన్నీరు కాజు నానబెట్టినాం కదా, రెండు కలిపి కొంచెం వాటర్ పోసి గ్రైండింగ్ చేద్దాం పేస్ట్ లాగా. ఇది ఆరోగ్యానికి మంచిది, క్రీమ్ బదులు ఇది పేస్ట్ బాగుంటుంది, ఆరోగ్యం కూడా చాలా మంచిది. ఇలా పేస్ట్ మెత్తగా కావాలండి, క్రీమ్ లాగా. వెలిగించి మూకుడు పొయ్యి మీద పెట్టుకోవాలి, ఫ్యాన్ అయినా ఏం లేదండి. బటర్ వేయాలి. బటర్ వేడైన తర్వాత ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాం కదా, అది వేయాలి. హాఫ్ స్పూను సాల్ట్ అండి. ఇలా గోలిన తర్వాత అల్లం వెల్లిపాయ వేద్దాము, ఒక స్పూన్ అండి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేదాకా వేగాలండి, ఐదు నిమిషాలు పడుతుంది. టమాటా పేస్టు వేద్దాము.
గరం మసాలా ఒక స్పూను ఇందులో వేయాలి. రెండు స్పూన్లు కారము వేసి కలిపి మూత పెట్టాలి. మీడియంలో పెట్టండి స్టవ్. మూత పెట్టి రెండు నిమిషాలు ఉంచండి. రెండు నిమిషాలు చూస్తామండి. ఇలా పైకి ఆయిల్ తేలాలి. ఇదే ఇప్పుడు పన్నీరు మంచిగా కలిసేటట్టు కలపాలి. అంతా కలవాలి. అంతా కలిపినాం కదా, రెండు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాము. తర్వాత పేస్ట్ చేద్దాం. రెండు నిమిషాలు అయిందండి, మూత తీసి చూద్దాం. ఇప్పుడు పేస్ట్ చేద్దాము. మనం గ్రైండింగ్ చేసుకున్నాం కదా, ఆ పేస్ట్ వాటర్ కూడా వేయాలి. పేస్ట్ వేసిన తర్వాత ఇలా మెల్లగా కలిపి అంతా కలిసేటట్టు కలపాలి. దబా దబా కలిపితే ఇవి వక్కలు వక్కలు అవుతాయి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉంచుదాము, ఉడుకుతుంది. ఇది కస్తూరి మెంతి నలిచి దించే ముందు ఇందులో వేయాలి. రెడీ అండి, అయిపోయింది. స్టవ్ బంద్ చేస్తున్నా, మూత పెట్టి ఉంచండి. పన్నీరు బటర్ మసాలా రెడీ. మీరు క్రీమ్ చేయకుండా ఇలా చేసి మంచి ఆరోగ్యానికి మంచిది. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, నచ్చితే షేర్ చేయండి. టాటా, బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.